మాటల్లో మనం గమనించేది మూడు ప్రధాన అంశాలు మనం కనబెడతాం. ఒకటి, తాను శాసన మండలి నుండి బయటికి వచ్చిన తర్వాత తన పార్టీ ప్రకటన చేస్తూ చేసిన ప్రసంగంలో, చేసినటువంటి మాట్లాడిన ప్రెస్ మీట్ లో తను విక్టిమ్ కార్డు ప్రదర్శించినట్టుగా అర్థమవుతుంది. తాను లిక్కర్ కేసులో అరెస్ట్ అయినప్పుడు, కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీ తనను ఆదుకోలేదు, పార్టీ తనకు అండగా నిలవలేదు అనేటటువంటి ఒక వాదనను కవిత గారు ముందు పెడుతున్నారు. అదేవిధంగా జాగృతి అనే పునాది కనబడతా ఉంది తన మాటల్లో. అంటే ఎప్పటి నుండో తాను జాగృతి అనే సంస్థను స్థాపించి తెలంగాణలో తెలంగాణ సమాజాన్ని జాగృతపరుస్తూ బతుకమ్మ పేరుతో కావచ్చు, సామాజిక విషయాలతో పాటు తాను ముందుకు వెళ్తున్నటువంటి ఆ జాగృతి అనే సంస్థను రాజకీయ వేదికగా మార్చడం తన స్ట్రాటజీగా తన ప్రసంగంలో చెప్పడం జరిగింది. ఇక మూడవది అంటే బీఆర్ఎస్ పార్టీ అంటే టీడీపీగా టీఆర్ఎస్ గా ఉన్నటువంటి పార్టీ బీఆర్ఎస్ గా